కొన్ని విలేజెస్లో ఈ ప్రత్యేకంగా తయారు చేస్తారన్నమాట. ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్కటి ప్రత్యేకత ఉంటుంది కదా. ఈ గ్రామంలో ఎక్కువగా ఈ తయారు చేస్తారు. ఇది చాలా ఫేమస్. మనకి షాపులకి వేస్తారు కదండి, అవి వచ్చేసి 12 రూపాయలు, 10 రూపాయలు అలా ఉంటాయన్నమాట.
Sir, good morning sir.
6 అలా 10 అలా వస్తాయంట ప్యాకెట్. అంటే కాస్ట్ని బట్టి అనేది ఇవి అనేది పెరుగుతూ ఉంటాయి. ఇందులో వరిపిండి ఒకటేనండి, ఇంకేమైనా కలుపుతారండి? ఓన్లీ వరిపిండి. ఓకే.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలోని పెనుమంచిలి అనే గ్రామం అయితే వెళ్ళబోతున్నామండి. ఈ గ్రామంలో మనకి ఎక్కువగా చెగోడీలు తయారీ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ నుంచి అమెరికా కూడా పంపించడం జరుగుతుందండి. కొన్ని కొన్ని గ్రామాలకి కొన్ని ప్రత్యేకతలు ఉన్నట్టు ఈ గ్రామంలో ప్రత్యేకించి చాలా కుటుంబాలు ఇదే వృత్తిపై ఆధారపడుతూ ఉన్నారు. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అవుతుంది. నేనైతే చాలా దూరం అయితే వెళ్ళి వీడియో అయితే తీస్తున్నానండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా కష్టాన్ని అంతా మర్చిపోతాను.
ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఇలాగ చెగుడీలు అయితే ఇలా తయారు చేస్తారు. ఆల్రెడీ పిండి అయితే ముందే ఉక్కబెట్టేసుకుంటారండి. ఉక్కబెట్టేసుకున్న పిండిని అయితే ఇలా శనగపప్పు నానబెట్టిన శనగపప్పుతో అయితే చేస్తారు. ఎలా తయారు చేస్తారు వీళ్ళని అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదండి, చెగుడీలు అయితే తయారు చేస్తున్నారు. చెప్పండి అమ్మ, ఎలా తయారు చేస్తారు, ఏంటి దీని ప్రాసెస్ ఏంటి చెప్పండి. పిండిని ఎప్పుడు ఉక్కబెడతారు?
కొద్ది
అంటే ఎన్ని కేజీలు అండి?
జనాన్ని బట్టి రావటాన్ని బట్టి
ఓకే, మ్యాక్సిమం అంటే రోజుకొచ్చి ఇన్ని ఇంత పిండి అలా ఏముండదు.
ఏమి ఉండదు.
ఓకే, ఇందులో ఇంకేమైనా కలుపుతారా? బియ్యం పిండేనా? పిండి అంటే ఎంత పిండికి ఎన్ని నీళ్ళు తీసుకుంటారు?
అంకులేం మరి అది ఏ ఉద్యమం ప్రకారం కలిపేస్తారు, ఇంత లెక్కనే ఉండదు.
అంటే పిండి అంతా ఒకేసారి ఉక్కబెట్టేసుకుంటారా? అంటే పిండి మొత్తం ఒకేసారి ఉక్కబెట్టేసుకుంటారండి. మనకేంటంటే మనం వచ్చే టైంకి ఆ ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. మరి ఈ శనగపప్పు ఏంటమ్మా, ఇదెలా నానబెట్టడమే?
నానబెట్టుకుంటారు
అంటే వేడి నీళ్ళలోనే అంటారా? మామూలు ఒక 1 అవర్,
ఇంకా 2 గంటలు.
2 గంటలు, 2 గంటలు నానబెడితే సరిపోతుంది. ఓకే, అంటే ఇప్పుడు చిన్న చెగుడీలు తయారు చేస్తున్నారా? చిన్న చెగుడు.
ఇప్పుడు చిన్న
ఓకే, ఉంటాయి కదండి శనగపప్పు ఉంటుంది కదా, దీనికి అంటే ఇలాగా అంటుకోవడానికి ఆయిల్ ఏమైనా యూజ్ చేస్తారా లేకపోతే అక్కర్లేదు?
అక్కర్లేదు.
అంటే ఇది ఒక ముద్దలా ఉంటుంది కాబట్టి.
కొంచెం జిగురు తత్వం ఉంటుంది కాబట్టి మనం అలా చేయగానే
ఓకే ఓకే అండి. అంటే ప్యాకెట్కి వచ్చి ఎన్ని ఉంటాయండి? 2 రూపీస్
6 వేస్తాం, 12 వేస్తాం.
12. ఓకే, అంటే ప్యాకెట్ అంటే ఎంత ఉంటుందండి కాస్ట్?
మామూలుగా 10 రూపాయలు, 20 రూపాయలు.
10 రూపాయలు. ఓకే, అంటే షాపులకి. ఓకే, మనకి షాపులకి వేస్తారు కదండి, అవి వచ్చేసి 12 రూపాయలు 10 రూపాయలు అలా ఉంటాయన్నమాట.
Sir, good morning sir.
6 అలా 10 అలా వస్తాయంట ప్యాకెట్. అంటే కాస్ట్ని బట్టి అనేది ఇవి అనేది పెరుగుతూ ఉంటాయి. సో వీళ్ళంటే ఇంకా బయటకు పంపిస్తారు కాబట్టి అంత ప్రత్యేకించి అయితే చెప్పట్లేదు వాటి కోసం. ఇలా ఉంటుంది మనకైతే షేప్ అంత నీట్గా అయితే రాలేదు. ఓకే, ఆర్డర్లు ఎంత దూరం పంపిస్తారమ్మా
మేమైతే ఇక్కడే ఎక్కువ బయట దేశాలకి వెళ్తే పంపిస్తాం.
మీరు? ఇక్కడే. ఓకే
నా ఆచంట రామ్మోహన్ రావు గారి షాప్,
ఓకే, రామ్మోహన్ రావు అక్కడ కూడా మీదే మీ.
అవన్నీ పెద్ద పెద్ద షాపులు ఉన్నాయి 4.
ఓకే, మన కాచంట్లో కూల్ డ్రింక్ షాప్ ఉంటుంది కదండి, వాళ్ళకి కూడా వీళ్ళే పంపిస్తారంట.
రామ్మోహన్ రావు
ఆల్మోస్ట్ అంతా అంటే ఇక్కడ ఇదే బిజినెస్ మాట ఈ పెనుమంచిలి అనే గ్రామంలో. ఉన్నారు కదండి, చెగుడు ఎలా చేయాలంటే మనకే తెలీదు.
అంతే దాన్ని.
ఓకే, సో ఈ విధంగా అయితే చేయాలి. వీళ్ళకి ఎక్స్పీరియన్స్ కాబట్టి రోజుకొచ్చి ఎన్ని తయారు చేస్తారండి?
ఒక్కొక్కళ్ళు వచ్చి 3,000 అలా.
ఒక్కొక్క పర్సన్ వచ్చి 3000 అలా చేస్తారంట. మనకి ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఈ విధంగా అయితే వచ్చినాయి. వాళ్ళైతే కరెక్ట్గా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు చెకోడీలు. తయారు చేసిన తర్వాత ఇక్కడికైతే తీసుకొస్తారు. తీసుకొచ్చినవి ఇలా ఉంటుంది. ఇవి 2 టైమ్స్ అయితే అంటే ఫ్రై చేస్తారన్నమాట. ఫస్ట్ మనం పెనుమంచిలో అయితే ఉన్నామండి. ఆల్రెడీ అక్కడ చెగుడీలు అయితే తయారు చేస్తున్నారు కదా, అవి తీసుకొచ్చినాయి ఇప్పుడు అయితే ఫ్రై చేస్తారన్నమాట. ఏ బాణీలో ఎన్ని పడతాయండి బాణీలో చెగుడీలు అంటే ఇలాంటివి?
800.
800. ఓకే, మనకి 800 అయితే అంటే ఒకే వాయిలో 800 అయితే తీస్తారన్నమాట. ఇవి వచ్చేసి చిన్న సైజ్ చెగుడీలు అన్నమాట. ఫ్రై అవటానికి ఎంత టైం పడుతుందండి?
అరగంట పడుతుంది.
అరగంట. ఓకే, ఏంటండి అరగంట పడుతుంది ఇది?
తీసి మళ్ళీ.
ఓకే, అంటే తీసి మళ్ళీ డబుల్ ఫ్రై చేయాలా? ఓకే, ఇక్కడ చూస్తున్నారు కదండి, చెగుడీలు అయితే ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నారు అన్నమాట.
పెనుమంచిల్లో చెకోడీలు అంటే ఎవరికి తెలియని వాళ్ళు అంటే ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకుని పక్కన పెట్టుకున్న చెకోడీలు అయితే
మనకి చెగోడీలు ఫ్రై చేసే విధానం ఎలా ఉంటుందంటే ఫస్ట్ వచ్చేసి 400 అయితే ఫ్రై చేస్తారన్నమాట లైట్గా. తర్వాత పక్క తీసేస్తారు. మళ్ళీ ఇంకొక 400 ఫ్రై చేస్తారు. తర్వాత అవి కూడా పక్క తీసి మొత్తం అన్నీ కలిపి ఒకేసారి ఫ్రై చేసి పక్క పెడతారు. ఈ ప్రాసెస్ అంతా అరగంట టైం అయితే పడుతుంది. ఇవైతే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. అంటే నార్మల్ చెగోడికి ఈ చెగోడికి చాలా డిఫరెన్స్ టేస్ట్ అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి పప్పు చెగోడి అంటారు. ఇవి చూడటానికి కూడా చూడండి చాలా బాగున్నాయి. అసలు ఇప్పుడు ఈ చెగోడీలు ఎలా తయారు చేస్తారో అడిగి తెలుసుకుందాము. చెప్పండి సార్, మీ పేరేంటండి?
వీర్రాజు.
అసలు ఏంటండి ఇందులో ఏమి ఏం కలుపుతారు, ఏమేమి పిండ్లు యూజ్ చేస్తారు?
పిండి అయితే వరిపిండే మొత్తం, ఇంకేలా ఏముండవు మా ఇంట్లో.
వరిపిండి. ఇంకా అసలు మైదా కానీ ఏం కలపరు? ఓకేనండి. అంటే
ఇతర వాళ్ళు అయితే కలుపుతారు కానీ మేము కలపం.
మీరు కలపరు. ఓకే. అంటే ఇది ఏంటంటే వేడి నీటిలో ఏమైనా ఉడకబెట్టి?
వేడి నీళ్ళు మరగబెట్టి కలుపుతాం.
ఓకే. అంటే పొద్దున్న ఏ టైం నుంచి స్టార్ట్ చేస్తారు?
పొద్దున్న 6 నుంచి మొత్తం రాత్రి 10 అవుతుంది.
6 నుంచి ఈ టైం అంటే ఏ టైం? 10 అవుతుంది. ఓకే.
మా ప్యాకింగ్ కావాలి కదా,
అవును, అంటే మీకు ఆర్డర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి చూస్తున్నారు కదండి, పొద్దున్న 6 నుంచి అయితే స్టార్ట్ చేస్తారన్నమాట. మనకి నైట్ 10 అయిపోతుంది. ఇవన్నీ కూడా ఇవేనండి, ఆల్మోస్ట్ అన్ని చెగోడీలు తయారు చేస్తారు. అంటే కలర్ ఏమన్నా యూజ్ చేస్తారండి?
కొద్దిగా పడుద్దాము.
లైట్గా. ఓకే. యాక్చువల్లీ ఏంటంటే మనకి కలర్ రావడానికి అయితే లైట్గా కలర్ అయితే యూజ్ చేస్తారండి. అంటే కంపల్సరీ ఇది కొంచెం అట్రాక్టివ్గానే కనిపించాలి కాబట్టి. అంటే ఇవి ఏంటంటే కొట్ల నిమిత్తమేనా లేకపోతే ఇంటికి కూడా తీసుకెళ్తూ?
ఇంటికి అయితే లేదు, మాకు ఇక్కడ ఖాతాలు ఉంటాయి.
ఖాతాలు, షాప్స్,
ఖాతాలు మా షాప్ ఇచ్చేసి మళ్ళీ హైదరాబాద్ అయ్యి అమ్ముకునే వాళ్ళు పట్టుకెళ్తూ ఉంటారు.
ఓన్లీ సేల్ పర్పస్ అండి. ఓకే ఓకే
అమ్ముకునే వాళ్ళు పట్టుకెళ్తూ ఉంటారు. మళ్ళీ అమెరికా ఇస్తాం, లండన్ పట్టుకెళ్తూ ఉంటారు.
ఓకే.
15 కేజీలు, 10 కేజీలు, 20 కేజీలు.
10 కేజీలు. ఓకేనండి. అంటే మనకి ఒకవేళ 10 కేజీలు తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారా లేకపోతే అదే రేటు?
లేదు, అదే రేటు.
అదే రేటు. ఓకే.
అంటే పొద్దున్న ఆయిల్ మార్చేసి ఇస్తాం.
అంటే
మళ్ళీ ఫస్ట్ 2-3 ఆయిల్ తీసి పక్కనెట్టి నూనె మార్చేస్తాం మళ్ళీ.
ఓకే. ఓకే, లేకపోతే స్మెల్ వస్తుంది. ఓకేనండి, నిల్వ ఉండాలి.
అక్కడ నిల్వ ఉండాలి కదా, దానికోసం ఏం చేస్తామంటే ఆయిల్ మొత్తం తీసేసి కొత్త నూనె ఆయిల్ వేసి మళ్ళీ మళ్ళీ చేస్తాం.
అవును. ఓకే. అంటే ఇందులో ఏమైనా సైజెస్ ఉంటాయి కదండి, ఎన్ని సైజెస్ ఉంటాయి ఇందులో?
ప్రస్తుతం 2 సైజులు ఇక్కడ.
ఇక్కడ రెండు తయారు చేస్తారు. ఒకటి వచ్చేసి 2 రూపీస్, ఒకటేమో 5 రూపీస్. ఓకే. మనకి ఏంటంటే కేజీ లెక్క అయితే 200. ఓకే. కేజీకి వచ్చి ఇంచుమించు ఎన్ని వస్తాయండి?
అవి అయితే 120, అవి
వేయండి పెద్ద చిన్నవి. ఓకే అండి. పెద్దవి?
అవి అయితే 50.
ఓకే. ఇవి వచ్చేసి 50 అయితే వస్తాయండి. ఇవి వచ్చేసి 120 అయితే వస్తాయి. అంటే మనం కేజీ లెక్క తీసుకుంటే ఎక్కువ యూస్ అవుతుంది అనమాట. సో చాలా మంది ఇది బిజినెస్ పర్పస్ అయితే తీసుకెళ్తారు. ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, ఈ చెగుడీలు మనకి ఎక్కువగా దొరికేది ఎక్కువ షాపుల్లోనే దొరుకుతాయి. లండన్, అమెరికా అనేది వాళ్ళ పర్పస్, అంటే ఓన్గా ఇంట్లో తినటం కోసం అన్నమాట. ఇలా అంటే అవి సెపరేట్గా అయితే చేపిస్తారన్నమాట. అంటే ఆయిల్ గట్టా వెంట వెంటనే చేంజ్ చేసేస్తారు. సో ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి కాబట్టి. కొన్ని విలేజెస్లో ఈ ప్రత్యేకంగా తయారు చేస్తారన్నమాట. ఒక్కొక్క విలేజ్లో ఒక్కొక్కటి ప్రత్యేకత ఉంటుంది కదా. ఈ గ్రామంలో ఎక్కువగా ఈ తయారు చేస్తారు. ఇది చాలా ఫేమస్ పప్పు చెగోడీలు అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా అయితే పిలుస్తారు.
చూస్తున్నారు కదండి, ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇది వచ్చేసి పెద్ద సైజ్ చెగోడీలు మాట. ఇవి వచ్చేసి చిన్న సైజు. అంటే ఆల్మోస్ట్ ఈ పెనుమంచిలి అనే గ్రామంలో ఎక్కువగా ఇవే తయారు చేస్తారు. ఇవి మనకి సాధారణంగా చిన్న చిన్న షాపుల్లో అయితే కనిపిస్తాయి, పప్పు చెగోడీలు అంటారు. ఇవి ఇక్కడ తయారు చేస్తారు అన్నమాట. మాక్సిమం ఇక్కడ నుంచి ఎక్కడ వరకు పంపిస్తారండి?
వెళ్తాయి హైదరాబాద్ వెళ్తాయి, అమెరికా వెళ్తాయి.
అంటే హైదరాబాద్ వరకు వెళ్తాయి. ఓకే, అమెరికా వరకు కూడా వెళ్తాయండి. ఇవి వచ్చేసి పెద్ద చెగోడి. వీటి కాస్ట్ ఎలా ఉంటుంది సార్?
5 రూపాయలు.
5 రూపాయలు. ఇది వచ్చేసి 5 రూపీస్ అంట. ఇదండి?
2 రూపాయలు.
ఇది వచ్చి 2 రూపీస్ మాట. సో మనకి అంటే వీళ్ళు చాలా దూరం, అంటే ఇప్పటి నుంచి చేసిన బిజినెస్ కదండి. అంటే కిలో లెక్క 200.
మామూలు కిలో లెక్కన అయితే 200.
ఓకే, కిలో లెక్క అయితే 200 మాట. ఇప్పటి నుంచి చేస్తున్నారు సార్ ఇవి?
31 సంవత్సరం అయింది మొదలు.
ఓకే, 30 ఇయర్స్ నుంచి అయితే, అంటే ఇక్కడ నుంచి 30 ఇయర్స్ నుంచి, 30 ఇయర్స్ నుంచి వేరే చోటకి, అంటే మనకి అమెరికా, హైదరాబాద్ అక్కడ వరకు కూడా పంపిస్తారండి. అంటే అంత టేస్ట్గా అయితే ఉంటాయి అన్నమాట.
ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేనైతే ట్రై చేశాను.